హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు లంచ్ బాక్స్లోకి ఈజీగా అయిపోయే jeera rice అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. మనకి టైం లేనప్పుడు లేదా అంటే కాస్త తొందరగా పని అయిపోవాలన్నప్పుడు ఈ రైస్ని అయితే మీరు ట్రై చేయండి, చిటికలో అయిపోతుంది. ప్రాసెస్ చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. అందులోని ఒక స్పూన్ దాకా నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు, కానీ jeera rice నెయ్యితో అయితే చాలా బాగుంటుంది. మీరు కనుక ఎప్పుడైనా ఇలాగ ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇంకా ఈ నెయ్యి పూర్తిగా కరిగేదాకా వెయిట్ చేయాలి. నెయ్యి పూర్తిగా కరిగిపోయిన తర్వాత జీరా రైస్కి మెయిన్ ఇంగ్రీడియంట్ మనకి జీలకర్ర కాబట్టి ఒక స్పూన్ జీలకర్ర ఇందులో యాడ్ చేసుకోవాలి. చాలామంది తక్కువ జీలకర్ర వేసుకుంటారు, కానీ దీనికి జీరా రైస్కి మెయిన్ జీలకర్రే కాబట్టి ఇందులో అయితే ఇలాగా జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇన్ కేస్ జీలకర్ర ఎవరికైనా ఇష్టం లేని వాళ్ళు, అంటే అది నోటికి నోట్లోకి వస్తే మాకు నచ్చదు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ జీలకర్ర కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా ఫ్రై చేసేసుకోవాలి. పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా బాగా వేగిపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మనం స్టవ్ స్టవ్ పెట్టుకొని కాస్త సాల్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే రైస్ వేసిన తర్వాత సాల్ట్ అయితే మనకి బాగా కలవదు, అందుకని చెప్పి ఇవి బాగా ఫ్రై అయిపోగానే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకొని మరొకసారి బాగా ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా వండి పెట్టుకున్న రైస్ అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇది బాస్మతి రైస్తో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. లేని వాళ్ళు నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు. నేనైతే నార్మల్ రైస్తోనే ఇది చేస్తున్నాను అనమాట. ఇంకా రైస్ యాడ్ చేసేసుకున్న తర్వాత ఫ్లేమ్ హైలో పెట్టుకొని ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం జీలకర్ర అంతా రైస్కి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఫ్లేమ్ హైలో ఉంచుకొని కలుపుతూనే ఉండాలి, ఆపకూడదు. ఇలా కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉన్నట్లయితే మనకి jeera rice అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో, టూ అంటే టూ మినిట్స్లో మనకి ఇది అయిపోతుంది. కాబట్టి మీరు కూడా ఇంతవరకు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Madhus home tips అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో ఫుల్గా చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే నాకు మోటివేషన్గా ఉంటుంది. అదే కాకుండా ఈ రెసిపీని మరికొంతమంది చూసే అవకాశాన్ని కూడా మీరు ఇచ్చినట్టు అవుతారనమాట. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.